బాక్సింగ్ డే టెస్ట్ రెండో రోజు Australia star batsman Steve Smith record బద్దలు కొట్టాడు. మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో స్మిత్ అద్భుత సెంచరీతో భారత బౌలర్ల పరిస్థితిని కఠినతరం చేశాడు. ఈ క్రమంలో స్టీవ్ స్మిత్ 167 బంతులు ఎదుర్కొని సెంచరీ పూర్తి చేశాడు. ఇన్నింగ్స్ లో స్మిత్ ఖాతాలో 13 ఫోర్లు మరియు 3 సిక్సర్లు నమోదయ్యాయి. కాగా స్మిత్ కు ఇది 34వ టెస్ట్ సెంచరీ. ఈ టెస్ట్ సెంచరీ ద్వారా స్మిత్ ఓ రికార్డును కూడా తన ఖాతాలో వేసుకున్నాడు. భారత్ పై అత్యధిక టెస్ట్ సెంచరీలు సాధించిన బ్యాట్స్మెన్ గా నిలిచాడు. ఈ విషయంలో ఇంగ్లాండ్ మాజీ టెస్ట్ కెప్టెన్ జో రూట్ ను అధిగమించాడు. భారత్తో జరుగుతున్న మెల్బోర్న్ టెస్ట్ రెండో రోజున స్టీవ్ స్మిత్ తన ఇన్నింగ్స్ ను 68 పరుగులతో పొడిగించాడు. ఆట ప్రారంభం నుంచే స్టీవ్ అద్భుతంగా బ్యాటింగ్ చేస్తూ కనిపించాడు. కెప్టెన్ ప్యాట్ కమిన్స్ తో కలిసి అతను రెండో రోజు ప్రారంభం నుంచే భారత బౌలర్లను ఇబ్బంది పెట్టాడు. ఈ క్రమంలో 163 బంతుల్లో సెంచరీ పూర్తి చేశాడు. ఈ సెంచరీతో భారత్పై అత్యధిక టెస్ట్ సెంచరీలు చేసిన ఇంగ్లాండ్ మాజీ టెస్ట్ కెప్టెన్ జో రూట్ రికార్డును బద్దలు కొట్టాడు. స్మిత్ ఇప్పటి వరకు భారత్పై 23 టెస్ట్ మ్యాచ్ల్లో 11 సెంచరీలు, 5 హాఫ్ సెంచరీలు సాధించాడు. అదే సమయంలో ఐసీసీ టెస్ట్ బ్యాట్స్మెన్ ర్యాంకింగ్స్ లో మొదటి స్థానంలో ఉన్న రూట్ భారత్తో జరిగిన 30 టెస్ట్ మ్యాచ్లలో 10 సెంచరీలు మరియు 11 అర్ధ సెంచరీలు సాధించాడు. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో స్టీవ్ స్మిత్ వరుసగా రెండో సెంచరీ సాధించాడు. ఈ సమయంలో అతను బ్రయాన్ లారా మరియు సునీల్ గవాస్కర్ వంటి దిగ్గజాలతో కలిసి ఆల్ టైమ్ సెంచరీ జాబితాను సమం చేశాడు. ఇప్పటి వరకు స్మిత్ కంటే ఎక్కువ టెస్ట్ సెంచరీలు సాధించిన ఆటగాళ్లు కేవలం 6 మాత్రమే. బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో విరాట్ కోహ్లీ, సచిన్ టెండూల్కర్ల తర్వాత అత్యధిక సెంచరీలు సాధించిన రికార్డును స్టీవ్ స్మిత్ బద్దలు కొట్టాడు. ఇప్పుడు ఈ ట్రోఫీలో అతని పేరిట 10 సెంచరీలు ఉండగా కోహ్లీ, టెండూల్కర్లు 9 సెంచరీలు సాధించారు.